మిథునను శారద ఇంటి నుంచి గెంటేయడం, ప్రమోదిని అత్తకు మిథున గురించి చెప్పి నిజం తెలిసేలా చేయడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. మిథున దీపావళి వేడుకతో పాటు దేవా నిర్దోషిగా ఇంటికి వస్తూ ఉండడంతో మిథున ఇల్లంతా దీపాలు వెలిగించేస్తుంది. ప్రమోదిని మిథునను చూసి దేవా వస్తూ ఉండడంతో వెలుగు మొత్తం నీ కళ్లలోనే ఉంది అని అంటుంది. కాంతం వచ్చి మహానటి అని పాటలు పాడుతుంది. ఈ యువరాణి గారే దేవాని జైలుకు పంపాలని చూసి ఇప్పుడు దీపావళి వెలుగు అంటూ దీపాలు వెలిగిస్తోంది అని అంటుంది. నీకేం తెలీదు, నువ్వు నోరు మూసుకో కాంతం అని ప్రమోదిని అంటుంది. మిథున ప్రమోదినితో నిన్నటి నుంచి సీరియస్ గా ఉన్నాం కదా, తన కామెడీతో అందర్నీ నవ్వించని అని అంటుంది. ఇంతలో దేవాని తీసుకుని సత్యమూర్తి, శారద వస్తారు. మిథున సంతోషంతో హారతి తీసుకువెళుతుంది. మిథున హారతిస్తూ ఉంటే శారద ఆపుతుంది. నీకు కోర్టు దగ్గరే చెప్పాను, నీ ముఖం నాకు కనిపించడానికి వీల్లేదు, నువ్వు నా గుమ్మం తొక్కడానికి వీల్లేదు అని. అలాంటిది ఏ మొహం పెట్టుకుని నా కొడుక్కి దిష్టి తీస్తున్నావు అని అడుగుతుంది. మిథున వాళ్ళ నాన్నే దేవాని బయటికి తీసుకొచ్చారు, ఇప్పుడు ఈ మాటలెందుకు అని అంటారు. శారద మిథున మీద ఫైర్ అవుతుంది. నా ఇంట్లో ఉంటూ నా కొడుకునే జైలు పాలు చేయాలని చూస్తావా? నా భర్త మాటని కాదని నిన్ను ఇంట్లోకి తీసుకొచ్చినందుకు గొప్ప గుణపాఠం నేర్పావు. నా కొడుకు మీద పగ తీర్చుకోవడానికే నువ్వు వచ్చావన్న నీ నిజ స్వరూపం నాకు అర్థమైంది. ఇంకొక క్షణం కూడా నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు. నిన్ను మెడ పట్టుకుని గెంటేయక ముందే నువ్వే వెళ్ళిపో అని అంటుంది. మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు. ఛీ, వెళ్ళిపో అని చెప్తూ ఉంటే సిగ్గు లేకుండా ఇక్కడే ఉంటావా, బయలుదేరు తల్లి అని అంటుంది కాంతం. శారద కూడా వెళ్ళు అని తిడుతుంది. శారద మిథున చేయి పట్టుకుని బయటికి లాక్కెళుతూ ఉంటే ప్రమోదిని ఆపుతుంది. మిథునకు తన భర్త మీద ఉన్న ప్రేమను శంకించే అర్హత మనకు లేదత్తయ్య. దేవా మీద తాను పగబట్టింది అనడం, జైలు పాలు చేయాలి అనడం చాలా పాపం అత్తయ్య. తన భర్త ప్రాణాలతో ఉండాలి, తాను పసుపు కుంకుమలతో ఉండాలి అనే ఇలా చేసింది అని మిథున గతంలో ప్రమోదినికి చెప్పిన మాటలు చెప్తుంది. తన భర్తకు తాను ఎప్పటికీ ద్రోహం చేయదు అని మనం తెలుసుకోవాలి అని అంటుంది. శారద మిథున దగ్గరికి వెళ్లి మిథున అని గట్టిగా హత్తుకుని ఏడుస్తుంది. మిథున, నువ్వేంటో నీ మనస్తత్వం ఏంటో తెలిసి కూడా బాధలో నిన్ను అపార్థం చేసుకున్నాను, క్షమించు అని అంటుంది. అమ్మ ఎప్పటికీ క్షమాపణ అడగకూడదు అని అంటుంది మిథున. మిథునని శారద ముద్దాడుతుంది. దేవాకి హారతిచ్చి లోపలికి తీసుకువెళ్ళమంటుంది. మిథున దేవాకి హారతిచ్చి లోపలికి తీసుకెళ్తుంది. హరివర్ధన్ కేసుని ఎంక్వైరీ చేస్తున్నాడని, రణధీర్ తప్పు చేశాడని తెలిస్తే ప్రమాదమని పిఏ దేవుడమ్మతో చెప్తాడు. హరివర్ధన్ కి ఎంతో కొంత నిజం తెలుసుంటుంది, అందుకే దేవాని సపోర్ట్ చేశాడు. అంతేకాదు హరివర్ధన్ని చంపేయాలని దేవుడమ్మ అంటోంది. పిఏ షాక్ అయిపోతాడు. దేవుడమ్మ రౌడీలతో చెప్పి హరివర్ధన్ని ఎత్తుకొచ్చేయమని అంటుంది. దేవా ప్రమోదిని చెప్పిన మాటలు తలుచుకుని బాధపడతాడు. నేను తనని ఎంత ద్వేషిస్తే అంత ప్రేమిస్తోంది. మిథున తండ్రికిచ్చిన మాట ప్రకారం తనని ఎలా పంపేయాలి అని అనుకుంటాడు. ఇంతలో మిథున స్నానం చేసి వస్తుంది. తల తుడుచుకుంటూ ఉంటే దేవా చూస్తూ ఉంటాడు. దేవా మిథున నడుము చూసి చాలా డిస్టర్బ్ అవుతాడు. దేవాని చూసిన మిథున, ఇక్కడికి రాకపోయావా? పోని నన్ను అక్కడికి రమ్మంటావా? దూరం నుంచి చూడ్డానికి ఇబ్బంది పడుతున్నావు కదా, చూసి చూసి మెడ పట్టేస్తుందేమో అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అని దేవా కవర్ చేస్తాడు. మొదటిసారి నన్ను నీ భార్యగా చూశావు. మొదటిసారి ఓ భర్త తన భార్యని ఎలా చూడాలో అలా చూశావు.
త్వరలోనే నీలో మార్పు వచ్చేస్తుంది, నీలో భర్త మెల్లగా బయటకు వచ్చేస్తున్నాడు అని అంటుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోయింది.